అస్మద్గురుభ్యో నమః. ఆళ్వార్లు సేవించి తరించినటువంటి దివ్యదేశాలు నూట ఎనిమిది ఉన్నాయని మనందరికీ తెలుసు. ఆ దివ్యదేశాల్లో ఒకటైనటువంటి తేరళుందూర్ లేదా తిరువళుందూర్ అనేటటువంటి ఒక దివ్యదేశం గురించి, ఆ దివ్యదేశంలో వెలసినటువంటి స్వామి గురించి, ఆ స్వామిని కనుక మనం సేవించి తరిస్తే పొందేటటువంటి ఫలితం గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. ఈ తిరువళుందూర్ అనేది మాయవరానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ బస్సుల్లో ఆటోల్లో వెళ్ళాలనుకునే వాళ్ళకి ఈ మాయవరం నుంచి బస్సు సౌకర్యం కూడా ఉంటుంది. ఈ తిరువళందూరులో స్వామి శంగమలవల్లి తాయారు సమేతుడై అమరువి అప్పుడుగా భక్తుల చేత పూజలు అందుకుంటున్నాడు. భగవంతుణ్ణి మోసం చేద్దామనుకునే వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్తాట ఈ అమరువి అప్పుడు. ఒకసారి ఒక రాజు ఉండేవాట. ఆ రాజు పేరు ఉపరిచర వసువు. ఈయనకి గాల్లో ఎగిరే రథం ఉండేదిట. ఒకసారి ఆ రథం మీద గాల్లో వెళుతూ గుడి మీద ఆపాట ఈ రాజు గర్వంతో. అది చూసినటువంటి గరుడాళ్వారికి చాలా కోపం వచ్చి ఒక్కసారి కోపంతో తన రెక్కల్ని ఊపేట. ఆ రెక్కల వేగానికి ఆ రథం కాస్త కిందనున్న నీటిలో పడిపోయిందిట. రాజు అతి కష్టం మీద బయటకు వచ్చేట భార్యతో సహా. కానీ రథాన్ని మాత్రం తీయలేకపోయాడు. అక్కడే అగస్త్య మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటే వెళ్ళి అగస్త్య మహర్షిని ప్రార్థిస్తే ఆయన సలహా మేరకు భగవంతుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టాడు రాజు. ఇంతలో భగవంతుడు గొల్లపిల్లవాళ్ల రాజుకి పరిచయం అయ్యాట. ఈ గొల్లపిల్లాడన్నట్ట, నీ రథం కనుక బయటకు తీయాలంటే వెయ్యి కుండలతో నాకు వెన్నని సమర్పించు అన్నట్ట. అయితే రాజుకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది కుండల్లో వెన్న దొరికిందిట. కానీ ఒక్క కుండలో మాత్రం వెన్న దొరకలేదుట. అయితే రాజు అనుకున్నట్ట, తెలుస్తుందా ఏమిటి ఈ కుండలో కనుక నీళ్లు పోసి పెట్టేస్తే, కాబట్టి తెలియదని చెప్పి ఆ కుండలో మాత్రం నీళ్లు నింపేసి మొత్తం అన్ని కుండల మీద మూత పెట్టేశాట. ఇంతలో గొల్ల పిల్లవాడు వచ్చాట. వెయ్యి కుండలు చూశాట. సరిగ్గా నీళ్లున్న కుండ మూతనే తీశాట ఈ గొల్ల పిల్లాడు. చూస్తే ఆశ్చర్యం రాజుకి, ఆ నీళ్లున్న కుండలో కుండ నిండా వెన్నుందిట. మిగిలిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది కుండల్లో నీళ్లున్నాయట. వెంటనే రాజుకి నోట మాట రాక గర్వభంగమై పాదాల మీద పడ్డాట. వచ్చినవాడు గొల్లపిల్లవాడు కాదు, సామాన్యుడు కాదు, శ్రీకృష్ణ పరమాత్మ అని తెలుసుకుని ఆ వసురాజు ప్రార్థన మీద రుక్మిణీ సత్యభామ సమేతుడై గోసఖుడిగా మనందరికీ మంచి మార్గం చూపించడానికి అమరువి అప్పడుగా వేంచేసి దర్శనమిస్తున్నాడు స్వామి ఇక్కడ.
ఇక్కడట పెరుమాళ్ల కుడివైపున గరుడాళ్వారు, ఎడంవైపున ప్రహ్లాదాళ్వారు వేంచేసి ఉన్నారట. ఇక్కడ కోవెల వీధిలో శ్రీరంగనాథుల సన్నిధి, గోవిందరాజస్వామి సన్నిధి వేరుగా ఉంటాయి. వృషభమాసం హస్తా నక్షత్రం తీర్థోత్సవంగా బ్రహ్మోత్సవం జరుగుతుందట ఇక్కడ. ఒక్కసారి అటువంటి స్వామిని మనం కూడా ప్రార్థిద్దాం. దివ్యే దర్శన పద్మినీ తటగతే శ్రీమచ్చళందూర్పురే రాజత్యామరు విప్రభుర్గరుడ ఇత్యాఖ్యే విమానే స్థితః ప్రాప్త శంగమలోపపూర్వలతికాం ప్రాచీముఖ సహ్యజా ధర్మశ్రీ వసురాజసేవిత వపుశ్రీమత్కలిఘ్నస్తుతః. మనని కూడా ఎవరైనా మోసం చేస్తే గనక ఈ స్వామిని ప్రార్థిస్తే వారికి గట్టిగా బుద్ధి చెబుతాడు. కాకపోతే న్యాయం మన వైపు ఖచ్చితంగా ఉండి తీరాలి. ఓం అళుందూర్ నివాసాయ శంకమలవల్లీ సమేతాయ అమరు విప్రభవే నమః. మళ్ళీ ఇంకో వీడియోలో ఇంకో దివ్యదేశం గురించి తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.